మాధుర్యమే. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్యపూర్ణుడవై, నా యేసయ్యా నడిపించుచున్నావు స్తుతి ప్రదాతవై. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా. స్తోత్రార్హుడు గొప్ప దేవ యేసురాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, గడిచిన వారమంతా ఈ ప్రభా నీ రెక్కల చాటు మమ్మల్ని కాచి కాపాడి ప్రభా, ఈ ఉదయకాలం ప్రభా నిన్ను స్తుతించే భాగ్యాన్ని సంఘంలో నిలిచే కృపను నాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, నిత్య సంతోషం నిత్య సుఖము నీలో ఉన్నాయి తండ్రి, నీవు తప్ప వేరే ఏ దేవుడు లేనే లేడు ప్రభా. నీవే నా రాజ్యము, నీవే నా కోట, నీవే నా శైలం, నీవే నమ్ముకున్న దేవుడు తండ్రి ప్రభా. ఈ రోజు ప్రభా తండ్రి నీ కృపలో ప్రభా మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి ప్రభా, ప్రార్థనలోను ప్రభా తండ్రి ఆరాధనలో తోడై ఉన్న దేవా నీకే స్తోత్రము తండ్రి. అలాగే వాక్య ధ్యానంలోకి ప్రభా తండ్రి విజ్ఞాపన ప్రార్థనలో మాకు తోడై ఉండండి ప్రభా. తండ్రి, నీ వాక్యం చేత ప్రభా మా హృదయాలని ఛేదించి ప్రభా మా హృదయాలను మార్చుకుని ప్రభా నీ కృపకు తగ్గినట్లు ప్రభా తండ్రి పొందుకోవడానికి సహాయం దయచేయండి తండ్రి ప్రభా. నీ సన్నిధిలో మేము నిలబడే కృపని ప్రభా తండ్రి సంఘమంతా ఆసక్తితో వాక్యం కోసం వించుండగా ప్రభా తండ్రి వా-, వాక్య సేవకుని ద్వారా మిమ్మల్ని ఆశీర్వది మమ్మల్ని ఆశీర్వదించి ప్రభా తండ్రి మాట్లాడి మీ కృపను మాకు దయచేయమని శ్రేష్టమైన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. Praise the lord. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు మా యందును భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములు మా రుణములు మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయము పదిహేనవ వచనం. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరిగిరి. సో దేవుడు ఒక కార్యము చేయబోతున్నప్పుడు ఆ కార్యములో తీవ్రతను పెంచుతాడు. మనము దేవుని చిత్త ప్రకారము, దేవుని యొక్క కృప చొప్పున, దేవుడు అనుగ్రహించే బలము, ఆరోగ్యము, సామర్థ్యము, మరి దేవుని ప్రత్యక్షతను మనం నమ్ముకొని పని తీవ్రత అయినా ఎక్కువైనప్పుడు దాన్ని చేయుటకే ఇష్టపడాలి. ఏడవ రోజు ఏడు మార్లు తిరగడము అనేది సామాన్యమైన విషయము కాదు. కనీసం అంటే అది ఒక్కరోజు వాళ్ళు ఒక యాభై నుంచి కనీసం ఒక యాభై అరవై కిలోమీటర్లు తిరిగినట్లు. అంత దూర అంత దూరము వాళ్ళు మరి యుద్ధ సన్నద్ధులై బూరలు ఊదుచు మందసం మోసుకుంటూ వాళ్ళు దాన్ని చుట్టూ తిరిగినారు. సో వాళ్లకు దేవుడిచ్చినటువంటి కృప, విశ్వాసం. విశ్వాసములో మనము సమస్తము చేయగలం. దేవుని కృపను బట్టి మన యందు కూడా విశ్వాసము కలిగి ఉండాలా. మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఉండాలా. దేవుడు మన యందు విశ్వాసం కలిగి ఉన్నాడు. దేవుని వాక్యము, దేవుని ఆత్మ, దేవుని రక్త మాంసాల భోజనము, దేవుని సన్నిధి, దేవుని సహవాసము మనకు సహాయము చేస్తుంది. దేవుడు చే చేయమన్న ప్రతి పని మనము చేయుటకు పూనుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో మనము నిర్లక్ష్యము చూపకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మనము చేయలేము అని కృంగిపోకూడదు. దేవుడు కార్యము జరిగిస్తాడు. ఒకే రోజు చీకట్లో లేచి మరి సాయంకాలం వరకు వాళ్ళు ఏడు సార్లు తిరిగి చుట్టి వచ్చినారు.
పదహారవ వచనము, ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. హల్లెలూయా. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. ఎప్పుడు కేకలు వేయాలి అనేది మరి యెహోషువ నిర్ణయిస్తున్నాడు. యెహోషువ ఎట్లా నిర్ణయిస్తున్నాడు అంటే దేవుడు తనకు చెప్పిన విధముగా. మరి యాజకులు ఏడు సార్లు తిరిగి, అవునా, ఏడవ సారి ముగించిన తర్వాత అప్పుడు యాజకులు బూరలు ఊదినప్పుడు కేకలు వేయమని యెహోషువ సెలవిస్తున్నాడు. సో అనవసరం అంటే మనము దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో, క్రైస్తవ ప్రయాణములో మన ఇష్టానుసారంగా ఉండుటకు వీలు లేదు. మనం ఇష్టానుసారంగా లోకంలో ఉండొచ్చు, కానీ దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్పిన విధముగా మనం ఉండాలి. సో కేకలు వేసే విషయంలో కూడా ఎప్పుడు కేకలు వేయాలనో యెహోషువ వాళ్ళకు సెలవిస్తున్నాడు. అది దేవుడు చెప్పిన మాట. సో చెప్పిన విధముగా కేకలు వేసినప్పుడు ఏం జరుగుతుంది? పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. ఈ పట్టణములో ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంట ఉన్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. సో ఈ పట్టణాన్ని సంపూర్ణముగా నాశనం చేయాలి. ఈ పట్టణము శపింపబడిన పట్టణం. ఈ పట్టణంలో ఏ ఒక్కరు కూడా మిగలొద్దు. కేవలము రాహాబు ఆమె ఇంటి వారు మాత్రమే. ఆమె ఎవరు? ఒక వేశ్య. ఆమె ఆమె ఇంటి వారు మాత్రమే బ్రతుకుదురు. మిగిలినదంతా శపింపబడినది. మిగిలినదంతా అగ్నితో కాల్చబడాల, మిగిలిన మనుషులంతా. సో ఇది దేవుడు అంటే ఇక్కడ ఒక శాపగ్రస్తమైన స్థితిలో ఉన్నటువంటి స్త్రీ బ్రతుకుటకు అనుమతి పొందుకుంటుంది. మరి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా బ్రతకడానికి వీల్లేదు. ఆమె పరిస్థితిని అంటే అంతమంది ఆ పట్టణము, అంత వర్ధిల్లుచున్న పట్టణము, ఆమె పరిస్థితిని ఏ విధంగా తయారు చేసినారు? ఒక వేశ్యగా ఆమెను తయారు చేసినారు. ఒక అన్యాయము అయినటువంటి స్థితిలో ఆమె ఉంది. ఆమెకు మాత్రమే న్యాయము జరుగుతుంది. ఆమె ఆమె ఇంటి వారందరూ రక్షించబడుతున్నారు. దానికి కారణము ఆమె తీసుకున్న నిర్ణయం.
ఆమె నిర్ణయించుకుంది, నేను దేవుని పక్షాన నిలబడాలా. ఆయన బాధితుల పక్షాన, బానిసల పక్షాన నిలబడినాడు. ఐగుప్తు రాజు పక్షాన నిలబడలేదు. ఇశ్రాయేలీలు బానిసలు, కూలీలు, వారి పక్షాన ఆయన నిలబడినాడు. కాబట్టి నా పక్షాన కూడా నిలబడే దేవుడినని ఆమె విశ్వసించి మరి తమ దేశపు రాజు పక్షాన కాకుండా రాజులకు రాజైన దేవుని పక్షాన నిలబడింది. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యెహోషువ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆమె ఆమె ఇంటి వారందరూ బ్రతకాల. సహజంగా మనం ఆలోచన చేస్తే ఆమె అంటే ఆమె వృత్తిని బట్టి ఆమె బ్రతకడానికి వీలు లేదు. ఆమె ఒక శాపగ్రస్తమైన వృత్తిలో ఉంది. కానీ ఆ శాపగ్రస్తురాలును దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉన్నాడు. చూడండి, అక్కడున్న మనుషులైతే బ్రతుకుటకు వీలు లేదు. ఈ పట్టణంలో ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంట ఉన్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు. కనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు. వెండియు బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును. వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను. సో ఇక్కడ మనము ఆలోచన చేసినట్లయితే సమస్తము శాపగ్రస్తమైనది. అక్కడున్న మనుషులు, అక్కడున్న పశువులు, ఆ ధాన్యము, ఆ ఇల్లు అన్నీ కేవలము వెండి, బంగారు, ఇత్తడి, ఇనుము మాత్రమే దేవుని ధనాగారంలోనికి తీసుకొని రావాలా. దాన్ని ఎవరు కూడా దాని మీద ఆశపడి, బంగారు మీద కావచ్చు, వెండి మీద కావచ్చు, ఇత్తడి పాత్రల మీద కావచ్చు, ఆశపడి దాన్ని తీసుకుంటే పాలెము మీదికి శాపమును బాధను తీసుకొని వస్తారు. అంటే పాలెము అన్నప్పుడు వారు నివాసం ఉంటున్నటువంటి గుడారాల సమూహము. మరి దాని మీదకి శాపము మీరు తీసుకొని రాకూడదు అంటే ఎవరు కూడా ముట్టకూడదు. వాటన్నిటిని తీసుకొని దేవుని ధనాగారంలో పెట్టాల. ఒకవేళ మీరు తీసుకున్నారా అవి మీకు శాపగ్రస్తము. అంటే దే దేనికి దేవుడు అనుమతి ఇచ్చినాడు? రాహాబుకు ఆమె ఇంటి వారందరూ బ్రతకడానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చినాడు, ఒక అనుమతి ఇచ్చినాడు. మరి శాపగ్రస్తమైన వృత్తిలో ఉన్న స్త్రీని, ఆమె ఇంటి వారిని ఇశ్రాయేలీలు తమతో కలుపుకోవాలి. అది వారికి ఆశీర్వాదకరం.
అక్కడ అన్యజనుల సొమ్మును వాళ్ళు ఆశించకూడదు, అది వాళ్ళు తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే అది వాళ్ళకు శాపము. ఇది దేవుడు సెలవిస్తున్నటువంటి విషయం. సో అంటే ఏది ఆశీర్వాదకరము, ఏది శాపగ్రస్తమైనది అన్న ఆలోచన, విచక్షణ దేవుడు వాళ్ళకు దయచేస్తున్నాడు యెహోషువ ద్వారా. ఎట్టి పరిస్థితుల్లో మనము డబ్బు ఒక ఆశీర్వాదము అని అనుకోవద్దు. మనకు అంటే దేవుడు మనము మనుషులను రక్షించాలా. ఎంత అంటే నీచమైన వృత్తిలో ఉన్న ఆ స్త్రీని, ఆ దేశము ఆమెకు చేసిన అన్యాయాన్ని అన్నిటినీ దేవుడు రూపుమాపుతున్నాడు. అన్నిటినీ మాఫీ చేసి ఆమెను ఇశ్రాయేలీలలో దేవుడు కలుపుకోబోతున్నాడు. ఇశ్రాయేలీలు ఆమెను కలుపుకుంటున్నందుకు ఆమె వారికి ఆశీర్వాదముగా ఉండబోతుంది. మరి అదే అక్కడున్న వెండి బంగారుల కంటే మరి అదే డబ్బుల కోసము పడుపు వృత్తి చేసేటువంటి స్త్రీని దేవుడు ఆశీర్వాదంగా మారుస్తున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనుషులు తిరస్కరించిన దాన్ని దేవుడు స్వీకరిస్తాడు. మనుషులు తృణీకరించిన వారిని దేవుడు ఎన్నుకుంటాడు. దేవుడు లక్ష్యము చేస్తాడు. శాపగ్రస్తమైన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఆమెనే వారికి ఆశీర్వాదమైంది. మొట్టమొదట వేగుల వారిని కాపాడుట ద్వారా, దాని తర్వాత ఆమెను బ్రతికించుట ద్వారా, ఆమెను రక్షించుకునుట ద్వారా, ఆమెకు ఆమె వాళ్ళకు చేసిన సహాయానికి, ఉపకారానికి ప్రత్యుపకారము చేయుట ద్వారా దేవుడు వారిని దీవిస్తున్నాడు. ఆమెను ఒక ఆశీర్వాదకర, అంటే ఆమెను స్వీకరించడం వల్ల ఎటువంటి హాని జరగదు. ఆలోచన చేయాలి మనము కూడా. మనము దేన్ని ఆశిస్తున్నాము? అన్యజనుల నుండి మనము దేన్ని స్వీకరిస్తున్నాము? వాళ్ళకు సంబంధించిన ఏది మనం స్వీకరించకూడదు. వారిలో దేవుని ప్రజలకు ఉపకారము చేసినటువంటి ఆ స్త్రీని, ఆమె ఇంటి వారిని మాత్రమే స్వీకరించాలి. ఇది పాత నిబంధనలో ఉండేటువంటి ఒక ఆజ్ఞ. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి అన్యజనులందరికీ సువార్త ప్రకటించాలి. అవునా? మరి ఆమె సువార్త వినుట ద్వారా ఆమె దేవుణ్ణి తెలుసుకొని దేవుని పక్షాన నిలబడింది. ఈరోజు అన్యజనుల్లో చాలామంది అటువంటి వారు ఉన్నారు. దేవుని గురించి విని దేవుని పక్షాన నిలబడేవాళ్ళు. వాళ్ళను దేవుడు ఆశీర్వాదముగా మారుస్తాడు సమాజానికి, సంఘానికి. వారిని మనము కాపాడుకోవాలి. వారి కొరకు సువార్త ప్రకటించుటకు జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని కృపలో, దేవుని ప్రేమలో ఆమె రక్షణ పొందుకుంది. ఆమె ఇంటి వారందరూ రక్షణ పొందుకున్నారు. మరి రాహాబు ద్వారా దేవుడు కార్యములు జరిగించినాడు.
ప్రభు అయిన యేసుక్రీస్తును కనిన తల్లుల్లో ఆమె ఒకటిగా మారింది. మరి రాహాబు వివాహం చేసుకుంది. సో ఇశ్రాయేలీలను వివాహం చేసుకొని మరి యేసుక్రీస్తును కన్న తల్లుల్లో ఆమె కూడా ఒకటిగా ఉంది. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ఏ స్థితిని దేవుడు ఎట్లా మార్చగలడు అనే సత్యాన్ని మనము తెలుసుకోవాలి. దేవుని పక్షాన మనం నిలబడాలి. చాలామందికి తెలియక దేవునికి విరోధమైన కార్యాలను చేస్తూ తమ జీవితాలను శాపగ్రస్తముగా మార్చుకుంటున్నారు. శాపగ్రస్తమైన జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. బ్రతుకుటకు ఏమాత్రము ఆమెకు ఆస్కారం లేదు. ఆమె చేస్తున్న వృత్తి ఒక పాపపు వృత్తి, దాని వలన ఆమె నశించిపోవాలి. కానీ ఆమె చేసిన ఒక చిన్న మంచి పని, ఖచ్చితంగా ఆమె జీవితంలో ఆమె తీసుకున్న పెద్ద నిర్ణయము, కానీ ఆ పని బట్టి ఆమె చేసిన పాపమంతా క్షమించబడింది. ఆమె ఆమె ఇంటి వారందరూ రక్షించబడినారు. మనం కూడా ఆలోచన చేయాల, మనము మన మధ్యలోకి ఏమి తెచ్చుకోవచ్చు, ఏమి తెచ్చుకోకూడదు, ఏమి దేవునికి అప్పగించాలా అనే విషయాలను మనం కూడా గ్రహించుకోవాలి. ఈరోజు అన్యజనుల్లో నుండి ఆచారాలను తెస్తున్నారు, అన్యజనుల ఆరాధనా విధానాన్ని సంఘంలో ప్రవేశపెడుతున్నారు, అన్యజనుల పద్ధతులను పాటిస్తున్నారు. అవి మనకు శాపగ్రస్తంగా మారుతాయి కానీ మనకు మంచిది కాదు. అన్యజనులను మాత్రమే, అంటే దేవుని సువార్తను అంగీకరించిన వారిని, దేవుని పక్షాన నిలబడిన వారిని మాత్రమే మనము మనలోకి తెచ్చుకోవాలా. అది మనకు ఆశీర్వాదకరం. దేవుని కృపను బట్టి ఈ సంగతిని గ్రహించుకుందాం. ఏ దేన్ని తీసుకోవాలా, దేన్ని తీసుకోకూడదు అనే విచక్షణ మనం కలిగి ఉందాం. ఎట్టి పరిస్థితుల్లో అన్యజనుల సొమ్మును ఆశించొద్దు, అన్యజనుల ఆచారాలను అనుసరించొద్దు, వాళ్ళు చేస్తున్న విధంగా పండగలను పస్తులను చేయొద్దు. దేవుడు మనకు ఒక వాక్యాన్ని ఇచ్చినాడు. ఆశీర్వాదకరముగా మనం ఉండాలి అంటే వాక్యాన్ని మాత్రమే అనుసరించాలా. అన్యజనులకు సంబంధించిన సమస్తము శపింపబడినది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. ఏది దేవుని చిత్తము, ఏది దేవుని చిత్తము కాదు. చాలామంది తమకు తెలియకుండానే తమ జీవితాలను శ్రమల పాలు చేసుకుంటున్నారు, శాపగ్రస్తముగా మార్చుకుంటున్నారు. కారణము అన్యజనుల పద్ధతులను పాటించుట వలన. అవునా? స సమాధానము, సంతోషము, సంరక్షణ లేని పరిస్థితి.
అది మనకు మంచిది కాదు. అది బాధ కలగజేసుకొనుటకు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తునందు మనము సంతోషించుటకు, క్రీస్తునందు మనం ఆనందించుటకు, క్రీస్తునందు వర్ధిల్లుటకు, ఆత్మయందు వర్ధిల్లిన ప్రకారం అన్ని విషయాల్లో మనం వర్ధిల్లుటకు దేవుడు మనల్ని పిలిచినాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం అన్యజనుల్లో నుండి ఏది కూడా తీసుకోవద్దు. లోకమును సంఘములోనికి తీసుకొని రావద్దు. సంఘము ద్వారా లోకములో ఉన్న చీకటిని పోగొట్టాలి తప్ప, సంఘములో ఉన్న పవిత్రత పరిశుద్ధతతో లోకంలో ఉన్న మలినమును మనము కడగాల తప్ప, లోకములో ఉన్న మురికిని మనము సంఘములోనికి తీసుకొని రావద్దు. అల్లరి అనేది దేవునికి సంబంధించినది కాదు. కేకలు వేసే విషయంలో కూడా యెహోషువ ఎప్పుడు అనుమతి ఇచ్చినాడో, ఎప్పుడు కేకలు వేయాలనో ఆయన సెలవిచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు కేకలు వేసినారు. మన ఇష్టానుసారంగా మనం నడుచుకొనుటకు మరి దేవుని సన్నిధి సరైన స్థలము కాదు. అట్లా లోకంలో ఉండొచ్చు, కానీ దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని యొద్దకు వచ్చిన తర్వాత మన ఇష్టాలను పక్కకు పెట్టి దేవునికి లోబడి దేవుని చిత్త ప్రకారం మనము జీవించాలా. మనము దేవుని కృపలో నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి దేవ స్తోత్రం, స్తోత్రం నాయన. మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు శరీరముగాను, తండ్రి ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తముగాను, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా నువ్వు పొందిన గాయములను, నువ్వు చిందించిన రక్తాన్ని మేము జ్ఞాపకం చేసుకొని నువ్వు మా ఎడల చూపిన ప్రేమను, త్యాగను మేము త్యాగమును మేము గ్రహించుకొని నీ శరీరము నిజమైన ఆహారముగా మేము తిని నీ రక్తం నిజమైన పానముగా తాగి మేము నీ యందును మీరు మా యందును ఏకముగా నిలిచి ఉన్నాము. ఏకత్వమును పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండి. నీ మార్గంలో మేము నడుచుటకు మాకు సహాయం చేయండి. నైనా ఏది మాకు ఆశీర్వాదకరము, ఏది మాకు శాపము, ఏది మాకు క్రీస్తునందు సంతోషమును కలగజేస్తుంది, ఏ ఏది మాకు బాధను కలగజేస్తుంది మేము తెలుసుకొని నీ వాక్య ప్రకారము నీ చిత్త ప్రకారం ముందుకు నడుచుటకు మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ వరకు క్రీస్తు యందు క్రీస్తు చిత్త ప్రకారం నిలిచి ఉండులాగున, ఆయనను అనుసరించులాగున దేవుడు మనల్ని క్రీస్తునందు ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. ఆయన మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున పాలు.